Time 6:30 అయింది. ఇప్పుడే లేచి బయటకు వచ్చాను అనమాట. ఈరోజు వంట చేయొద్దని అనుకుంటున్నాను, అందుకనే కొంచెం లేట్గా లేచాను. ఇప్పుడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లంతా క్లీన్ చేసేసుకుని, హెడేక్ వస్తుంది బాగా, ఇంకా కాఫీ పెట్టుకునన్నా టీ పెట్టుకునన్నా తాగుదామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది, చూసారు కదా, ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసేసుకోవాలి. My favourite God Venkanna బాబు ఎంత అందంగా ఉంటాడో. ఇక్కడ కూడా ఒకటి ఉంటాడు, తిరుపతిలో కొన్నాను ఇది వచ్చి. సో చూస్తూ ఉండండి. అయితే ఈ తలుపు తీద్దాము. చీకటిగా ఉంది చూసారా. బాల్కనీ తలుపు ఆల్రెడీ తీసే ఉన్నట్టుంది. వెనకాలంతా క్లీన్ చేసేసుకుంటున్నారు అప్పుడే. బాల్కనీ తలుపు తీసే ఉంది. అమ్మో ఏంటిది ఆరెంజ్ కలర్లో ఉంది ఆకాశం. చూసారా ఆకాశం ఏ రంగులో ఉందో. పక్షులు చప్పుళ్ళు చూసారా ఎంత బాగా వినపడుతున్నాయో. లైట్ లేదు కదా, అందుకని చీకటిగా ఉందన్నమాట. సరేలేండి, పనిలోకి వెళ్ళిపోదాం. ఈరోజు సోమవారం కదా, ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి ఒకటి, తలస్నానం చేస్తాను అనమాట. ఎవ్రీ ఆల్టర్నేట్ డే నేను కంపల్సరిగా తలస్నానం చేస్తాను. తలస్నానం చేసే ముందర కంపల్సరిగా నూనె పెట్టుకుంటాను, అది కొంచెం అలవాటైపోయింది. ఈ నూనె అయితే అస్సలు బాగోలేదండి, జిడ్డు జిడ్డుగా ఉంది ఈరోజు ముఖం అంతా కూడా. ఎంత షాంపూ పెట్టినా కానీ ఆ జిడ్డు వదలదు, అదేంటో నాకు కూడా తెలీదు. మళ్ళీ ఇది ఖాదీ వాళ్ళది, ఒక్కొక్కసారి అంతే కదా. నాకైతే ఈ ఆయిల్ అస్సలు నచ్చలేదు. పారాషూట్ ఉంటుంది కదా, అదే నయం అనిపించింది అనమాట. కానీ చాలా డబ్బులు పెట్టి కొన్నాం కదా అని చెప్పి ఇంకా దీన్ని వాడుతూ ఉంటాను అనమాట. జుట్టు అయితే చాలా రాలిపోతుంది, అలాగే పక్కన చిన్న చిన్న వెంట్రుకలు కూడా వచ్చేస్తున్నాయి లేండి. నేను ఒక వీడియోలో చూశాను, మనకి ఎన్నైతే జుట్టు రాలిపోతుందో ఎంటుకలు, ఆ ఆ హెయిర్ మళ్ళీ బేబీ గ్రోత్, బేబీ హెయిర్ లాగా మళ్ళీ మన నెత్తి మీద ఫామ్ అయిపోతుందంట. సో బ్యాలెన్స్ అయిపోతుంది, ఊడిపోతుంది, అలాగే ఆటోమేటిక్గా గ్రో కూడా అయిపోతుందంట. ఇది ఒక డాక్టరే చెప్పారనమాట. సో అదైతే నేను కంపల్సరిగా నమ్ముతాను, ఎందుకంటే నాకు వస్తుంది కదా హెయిర్, అందుకని చెప్పి నమ్ముతాను.
ఆ గౌరవం, ఆ గౌరవం. గోపికలు అలాగే భావించారు కృష్ణుడిని, మావాడు మావాడు మావాడు. అందుకే ఆయన ఇంత సాహసం చేస్తుంటే వాళ్ళు నవ్వుతున్నారు, మావాడు మావాడు, నాకు ఇష్టే నాకు ఇష్టే. గోపాలాంగన అపాంగహాస రుచులు, ఆ నవ్వు కూడా చూడండి, నోట్లోంచి రావట్లేదు, అపాంగహాస రుచులు, నేత్రాల కొసల్లోంచి నవ్వుతున్నారంటే అదేం నవ్వు, ఇంటికి వెళ్ళి అభ్యాసం చేయాలి. లోపల హృదయంలో కనుక ఆనందం ఉంటే కంటి కొసల్లో నవ్వులు కనపడతాయి. అవి రత్నాల్లో ఎందుకు ఉంటాయండి? రత్నాలు తెలుపు రంగులో ఉండవండి, ఎరుపు రంగులో ఉంటాయి సాధారణంగా. కంటి కొసల్లో ఎర్రటి చీరలు ఉంటాయి, అందుకని అక్కడి నుంచి వచ్చే నవ్వు ఎర్రగా ఉంటుంది. కాబట్టి రత్న చేయింపుగాక. ఎక్కడా మహాకవి వాక్యాల్లో పొరపాటు ఉండదు, ఉపమానంలో, ఉపమేయంలో, సామాన్య ధర్మంలో ఎక్కడా పొరపాటు ఉండదు. అంత పకడ్బందీ బిల్డింగ్ అది. లేకపోతే వాళ్ళు ఈ కావ్యాలు రాయరు, ఇంతకాలం ఉండదు. గోపాలాంగన అపాంగహాసరుచులు రత్న జయంబుగాక. ఇప్పుడు అచలఛత్రంబు శోభిల్ల, ఆ రకంగా పర్వతం అనేటువంటి గొడుగు ప్రకాశిస్తోందండి. ఏమిటా ఇప్పుడు చూడండి ఆయన సమాస పటిమ, గిరిభిత్తుర్మద భంగియై భక్తి. ఎప్పుడూ కృష్ణుడిని వదిలేవాడు కాదు. భక్తి మంచిదే కానీ బాధ్యత లేకపోతే ఎలాగా? భక్తి అన్నప్పుడు ఇప్పుడు బాధ్యత ఉండాలి. మీరంటే నాకు చాలా ఇష్టం, మీరంటే నాకు చాలా ఇష్టం ఉండవు, అవసరమైన చోట కాఫీ లేకపోతే ఎలాగా? ఇప్పుడు కాఫీ ఇష్టం ఉంటే ముందు కాఫీ ఇచ్చి మాట్లాడాలి. ఎందుకు వచ్చింది చాలా ఇష్టం, చాలా ఇష్టం, పైగా మీరు మా ఇంట్లో కాఫీ తాగుతారు, లౌక్యం ఇక్కడ. ఆ టైం కాఫీ తాగే అలవాటు కూడా కాఫీ ఇవ్వాలి కదా. అంచేత ప్రేమ ఉన్న చోట ఎప్పుడు బాధ్యత ఉండాలండి. దయచేసి గమనించి, ప్రేమ ప్రేమ అని మాట్లాడతారు, ప్రేమ ఉంటే బాధ్యత ఉంటుంది. ఆ మనిషి గురించి పూర్తి జాగ్రత్తలు తీసుకుంటేనే నువ్వు ప్రేమిస్తున్నట్లు లెక్క. నేను ఆయన ప్రేమించడంలో పడి మర్చిపోయా అంటే అయిపోయినట్టే. ఆయన మర్చిపోతావు, మర్చిపోతే ఇంకా ప్రేమ ఏమిటి? మర్చిపోకూడదు, మర్చిపోకూడదు. ఒక వీరుడు, ఒక నాయకుడు అండి, ఒక నాయకుడు, ప్రజానాయకుడు జనంలోకి వస్తున్నాడంటే వెనకాల బాడీగార్డు ఎలా ఉంటారంటే ఇప్పుడు అది బాధ్యత. ప్రేమలో పడి మర్చిపోతే కొంపలు అంటుకుంటాయి. అంటే ఎవరి బాధ్యత వారు చేయాలి. అది బాడీగార్డ్ అంటే ఇప్పుడు ఇక్కడ చూడాలి, అంతా చూసినట్టు చూడాలి మొత్తం, ఎక్కడ ఎవరేం చేస్తున్నారు. లేకపోతే ప్రమాదాలు అవకాశాలు ఉన్నాయి. మంచి చేసేవాడికి శత్రువులు ఎక్కువ ఉంటారు. అందుకే ఎవరి బాధ్యత ఆయన చూసుకోవాలి కదా. మాట మాటికి దగ్గరికి వస్తున్న వాళ్ళందరినీ పొమ్మంటే ఎలాగా? మళ్ళీ మీరే తిడతారు వచ్చి ఇక్కడ. ఆయన ప్రజలతో దూరం అయ్యారు. మరి దగ్గరైతే చాలా ప్రమాదాలు ఉంటాయి. మా బొట్టుకు అలాగే ఉంటాయి ఆయన ఉండబెట్టి. అందుకని యువత ఎవరి బాధ్యత, ఆ పక్కన రక్షణ బాధ్యతలో ఉండేవాళ్ళు ఈ మాటల వ్యామోహంలోనో పాటల వ్యామోహంలోనో కార్యక్రమంలోనో పడిపోకూడదు. ఆయన ఎలా ఉన్నా సరే ఇప్పుడు పక్కన ఉండి, చూస్తున్నాడు మరి. అది ప్రేమ అంటే బాధ్యత. అలాంటి బాధ్యత ఉంటే.
వేరుగా ఉంటుంది. అందుకే ఉద్ధవుడికి ఆ బాధ్యత ఉంది. కేవలం ప్రేమ కాదు. ఆయన చాలా విశేషాలు అడిగాడు కృష్ణుడు. ముఖ్యంగా స్వామి, నాకు తెలుస్తోంది నువ్వు ఇంక వెళ్ళిపోతావు, అవతార పరిసమాప్తి రాబోతున్నది, కలియుగం భయంకరంగా ఉంటుంది, ఎలాగా అది ఎలా ఉంటుంది, ఆ పాపం నుంచి ఎలా తప్పించుకోవాలి, అందుకే నేను ఈవేళ ప్రార్థన.
గరికపాటి గారి ప్రవచనాలు వింటూ పని చేసుకుంటాను ప్రతిరోజు కూడా. 6 to 7 వస్తుంది. నేను కంపల్సరిగా రేడియో పెట్టుకుంటానండి. అది నాకు చాలా ఇయర్స్ నుంచి అలవాటు. రేడియోలో 5 to 7 భక్తి గీతాలే వస్తాయన్నమాట. అవి వస్తూ ఉంటాయి. అంటే ఏ రోజువి ఆ రోజు, మండే అనుకోండి శివుడు పాటలు వస్తాయి, మంగళవారం రోజున ఆంజనేయ స్వామి, బుధవారం రాముడు, ఇలా ఏ దేవుడికి సంబంధించిన పాటలు అవి వస్తాయన్నమాట ఆ రోజు. అందుకని చెప్పి నేను కంపల్సరిగా రేడియో పెట్టుకుంటాను. టైం 8 వరకు అయిపోయిందండి. లేట్గా లేచాను కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లు ఊడ్చేసి బ్రష్ చేసుకుని ఇప్పుడు మందులు వేసుకుంటున్నాను. ఈ మధ్యన మళ్ళీ రెగ్యులర్గా వేసుకుంటున్నా. రెగ్యులర్గా మందులు వేసుకుంటే నాకు వెంటనే మెడకి తేడా వచ్చేస్తుంది. రెగ్యులర్గా వేసుకోలేదు అని అంటే కాళ్ళు వాయడము, మెడ లావైపోవడము ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇవి థైరాయిడ్ మందులు అన్నమాట. సో మందులు వేసుకున్న దానికి వేసుకున్న దానికి చాలా తేడా అయితే ఉంటుంది. ఇంకా మందులు వేసేసుకుని ఇంకా ఈరోజు వంట చేసేది ఏం లేదు అని చెప్పేసి అన్నాను కదా, అందుకే అన్ని పనులు లీజర్గా చేస్తున్నాను. ఈరోజు ఈ ముగ్గు అయితే వేసాను. ఏదో వేద్దాం అనుకున్నాను కానీ ఏదో అయిపోయింది అది. టైం అయితే 8:30 అయిపోయిందండి. నిన్నటి వీడియోలో నేను చెప్పాను కదా, నేను దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు ఉర్లిలో వేసాను అని చెప్పి, అవి నెక్స్ట్ డేకి అంటే నీళ్ళల్లో ఉన్నాయి కదా, నెక్స్ట్ డేకి చాలా ఫ్రెష్గా అయిపోయినాయి అన్నమాట. వాటితో పాటు ఇంటిని కూడా చూసేయండి. చూసి ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి.
నా ఇల్లే నాకు హెవెన్ లాగా అనిపిస్తుంది. ఎవరిల్లైనా వాళ్ళకి అంతే అనిపిస్తుంది కదండి. ఇది కొని మేము 10 ఇయర్స్ అయ్యింది. అయినా కానీ దీన్ని ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇలా ఉంటుంది అని నా ఒపీనియన్. మా ఇంటికి చూడ్డానికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది చెప్తారు, "You are maintain very well" అని చెప్పి. సో అదంతా hard work, only because of my hard work ఇలా ఉంది ఇల్లు అని నా ఒపీనియన్ అనమాట. టైం చూసారు కదా, 9:17 అయ్యింది. ఇప్పుడు ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవాలి. ఇవన్నీ పట్టుకుని వెళ్తాను అనమాట.
టైం 9:15 వరకు అవుతుంది. ఇప్పుడే వచ్చాను ఆఫీస్ నుంచి. ఈరోజు కొంచెం లేట్ అయింది. ఫుల్ ట్రాఫిక్ ఉంది బేగంపేటలో. ఏంటో ఆ ట్రాఫిక్ ఎప్పుడు అలా ఉంటానే ఉంటుంది. మా ఇంటికి వచ్చేటప్పుడు, వెళ్ళేటప్పుడు కూడా అంతే. ఆ ట్రాఫిక్ వల్ల ఇంకా లేట్ అవుతుంది. ఆఫీస్లోనే లేట్గా బయలుదేరనంటే ఈ ట్రాఫిక్ వల్ల ఇంకా లేటు. ఇప్పుడు గమ్ముని కొంచెం ఫ్రెష్ అయ్యి కొంచెం చిక్కుడుకాయలు అవన్నీ కట్ చేయాలి, బట్టలు మడత పెట్టాలి, కొంచెం పనులున్నాయి. ఇంకా నాకు టైం ఎక్కువ అయ్యేసరికి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది అనమాట ఒక పక్కన. అదొక ప్రాబ్లం అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. ఇంకా ఏం చేస్తాను అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంగో స్నానం చేయడానికి వెళ్తాను. ఇంకా ఆ జుట్టు చూసారా, జిడ్డు వదలలేనట్టుంది కదా, ఇలాగే ఉంటుంది నా జుట్టు బేసిక్గా. ఈ పిచ్చి ఆయిల్ వాడుతున్నాను కదా, అందుకని చెప్పి ఇంత చండాలంగా ఉంటుంది అనమాట. ఆ ఆయిల్ అస్సలు మంచిగా లేదు, మార్చేయాలి ఇంకా. అది అసలు రాసుకోవద్దని అనుకుంటాను కానీ వేస్ట్ చేయలేక 550 ఎంతో పెట్టుకున్న 350 ఆ డబ్బులు వేస్ట్ చేయలేక ఇలా రాసుకుంటూ ఉంటాను అనమాట. దట్టు వారానికి ఒకసారి, మిగతాప్పుడు కొబ్బరి నూనె రాసుకుంటాను, పారాషూట్ ఇదనమాట. సర్లే అయితే స్నానం చేసి వచ్చేస్తా ఫాస్ట్ ఫాస్ట్గా. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సాయంత్రం కొంచెం సేపు అన్నా టీవీ చూడకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. ఎంత లేట్ వచ్చినా కానీ, 11 o'clock వచ్చినా కానీ నేను కొంచెం సేపు టీవీ చూస్తాను. ఆ టీవీ చూస్తూ చూస్తూ ఉండగానే <laughs> నాకు నిద్ర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇంకా టీవీ చూస్తూ చిక్కుడుకాయలు కట్ చేశాను. చిక్కుడుకాయల్లో అయితే ఎన్ని పురుగులు ఉన్నాయో ఈసారి బాబోయ్. ఇవి డే టైంలో కట్ చేయాలంటే ఎంత లేదనుకున్నా నాకు ఒక 40-45 మినిట్స్ కంపల్సరిగా పడుతుంది. అందుకే ముందు జాగ్రత్తలు రాత్రే కట్ చేసి పెట్టేశాను అనమాట, రేపు ఈజీగా ఉండాలి అని చెప్పి. ఇంకా టైం చాలా అయిపోయింది, నిద్ర వచ్చేస్తుంది ఒక పక్కన, బట్టలు మడత పెడతాం లేదు, ఏమీ లేదు, ఇంకా పడుకోవడమే అనమాట. లైట్స్ ఆఫ్ చేసేస్తున్నా. ఏంటో కొంచెం ఎక్కువసేపు కూర్చుని సడన్గా లేస్తే లెఫ్ట్ లెగ్ పాదం ఉంటుంది కదా, వెనకాల మడం ఉంటుంది కదా, అది బాగా నొప్పి వస్తుంది. ఎందుకో తెలీదు. ఆఫీస్లో కూడా ఇలా కుంటుకుంటా నడుస్తున్నాను. పొద్దున్న లేచిన వెంటనే కూడా అలా నొప్పి వస్తుందన్నమాట. ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు. అది కూడా ఈ మధ్యనే వస్తుంది, ఇదివరకు ఎప్పుడూ లేదు. ఇంకా టైం అయిపోయిందండి, పడుకుంటున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.